హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, అరవై ఏళ్ళు దాటిన వారందరికీ గుడ్ న్యూస్ చెప్పిన పోస్ట్ ఆఫీస్. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రమే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. Post office senior citizen saving scheme అనేది సీనియర్ సిటిజన్లకు నమ్మకమైన పెట్టుబడి పథకం. అరవై ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు దీనిలో పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకంలో కనీస పెట్టుబడి మొత్తం వెయ్యి రూపాయల నుంచి గరిష్టంగా ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టవచ్చు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు రెండవ త్రైమాసిక వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు శాతంగా ఉంది. ఎస్సీఎస్ఎస్ అత్యంత ముఖ్యమైన లక్ష్యం ఏమిటంటే దీనిలో పెట్టుబడికి ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎయిటీసీ కింద ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు పన్ను మినహాయింపు లభిస్తుంది. వడ్డీ ప్రతి త్రైమాసికంలోని పెట్టుబడిదారుడి ఖాతాకు జమ చేయబడుతుంది. ఈ మొత్తాన్ని వెంటనే ఉపయోగించవచ్చు. సీనియర్ సిటిజన్లకు స్థిరమైన ఆదాయాన్ని అందిస్తుంది. ఈ పథకం మెచ్యూరిటీ కాలం ఐదు సంవత్సరాలు. కావాలనుకుంటే దీనిని మరో మూడు సంవత్సరాలు పొడిగించవచ్చు. ఏదైనా కారణం చేత ముందస్తు ఉపసంహరణ అవసరమైతే కొంత జరిమానా కూడా విధించబడుతుంది. ఒక సంవత్సరం ముందు ఉపసంహరణలపై వడ్డీ ఉండదు. ఒకటి లేదా రెండు సంవత్సరాల మధ్య ఉపసంహరణలకు ఒకటి పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు లభిస్తుంది. రెండు నుంచి ఐదు సంవత్సరాల మధ్య ఉపసంహరణలకు ఒక శాతం వడ్డీ రేటు లభిస్తుంది. ముఖ్యంగా భార్యాభర్తలు ఉమ్మడి ఖాతాను కూడా తెరవవచ్చు. ఇది పెట్టుబడి పరిమితి, వడ్డీ రేటు రెండింటినీ పెంచుతుంది. కుటుంబానికి ఎక్కువ ఆర్థిక భద్రతను అందిస్తుంది.